అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న శంకర్ అన్న మాట్లాడేది.
నేను శంకర్నే.
అన్న ఏం లేనా, మేము తెలంగాణ పబ్లిక్ టీవీ అన్న, కొడంగల్ నియోజకవర్గ లోకల్ ఛానల్ కాన్స్టిట్యూన్సీ.
చెప్పండి. నమస్తే, చెప్పండి.
అన్న ఏం లేదన్న, ఇక్కడ లోకల్ గ్రూప్లలో కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని <clears throat> పార్టీకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లలో శంకర్ అనే వ్యక్తి జర్నలిజం పేరుతోనే వచ్చి ఒక అబద్ధపు ప్రచారాలను ఇంకా కొడంగల్ నియోజకవర్గ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఆయన వీడియోలు చేస్తూ ఉన్నాడు, ఆ రకంగా ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, బీఆర్ఎస్ కోవర్ట్గా పనిచేస్తూ ఉన్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున <clears throat> viral చేస్తూ ఉన్నారు అన్న. కొన్ని చాటింగ్లను కావచ్చు, కొన్ని మెసేజ్లను స్క్రీన్ షాట్ తీసి స్టేటస్ పెట్టుకోవడం కావచ్చు, ఇట్లా ఏం చెప్తారన్న దానిపైన? నిజంగానే కావాలని చేస్తే
ఇప్పుడు ఒకటి మిత్రమా, ఇప్పుడు నాకు కొడంగల్ మీద నాకేమైనా పర్సనల్ గ్రడ్జ్ ఉంటుందా? కొడంగల్ ప్రజలని మనం ద్వేషిస్తామా?
<clears throat>
కొడంగల్ డెవలప్మెంట్ అయితే ఆహ్వానించే వాళ్ళలో, స్వాగతించే వాళ్ళలో నేను కూడా మొదటి వరుసలోనే ఉంటాను. ఏ ప్రజలైనా ప్రజలే. కొడంగల్ డెవలప్మెంట్ అయితే దాని డెవలప్మెంట్కి ఎవ్వరూ అడ్డం కాదు. కాకపోతే అక్కడ మనం మాట్లాడినటువంటి విషయాల్లో రెండే రెండు విషయాలు.
అన్న
ఒకటి, అప్పాయిపల్లి గ్రామస్తులు అసైన్ ల్యాండ్లని ఉన్నటువంటి 2-2 ఎకరాలు, 1 ఎకరం ల్యాండ్ అవి పోతా ఉన్నాయి.
ఓకే
ఆ ప్రజలు, ఆ 40, 40, 40, 50 కుటుంబాల ప్రజలు ఓన్లీ ఆ భూమి మీదనే ఆధారపడి ఉన్నారని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు రిక్వెస్ట్ చేస్తే నేను రావడం జరిగింది అక్కడికి.
ఓకే.
సో వాళ్ళ వాయిస్ వినిపించడం తప్ప మనం ఎక్కడ కూడా అభివృద్ధికి వ్యతిరేకంగా తప్పది. అభివృద్ధికి వ్యతిరేకం నేను ఎందుకుంటా చెప్పు?
ఓకే.
నేను ఒక జర్నలిస్ట్ని, జనం సమస్య ఉన్నదని, ఇబ్బంది ఉన్నదని నేను చూపించిన, దాన్ని అభివృద్ధికి వ్యతిరేకం అయితే ఎట్లా అవుతుంది?
అయితే లోకల్లో అన్న, లోకల్లో కూడా ఏమంటారు అంటే ఆయన
ఇంకొకటి మిత్రమా, ఇప్పుడు అక్కడ కూడా మనం సొల్యూషన్ కూడా చెప్పినాం. ఆ భూములను ఆనుకునే సీలింగ్ ల్యాండ్స్ ఉన్నాయి, వేరే దొరల భూములు చాలా ఉన్నాయి, అవి తీసుకోవచ్చు కదా. ఈ పేదల భూములు తీసుకోవడం వల్ల పేదలకు మొత్తానికే వాళ్ళకు ఆధారం లేకుండా పోతుందని మనం చెప్పినాం. దాంట్లో తప్పేం లేదు. దాని ఒక ప్రభుత్వం ప్రభుత్వ పెద్దలు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దాన్ని కన్సిడర్ తీసుకొని ఆ పేదల పక్షాన వాళ్ళ ప్రజలే కదా, ఆయన నియోజకవర్గ ప్రజలే కదా, ఆయనకే ఓట్లు వేసారు కదా వాళ్ళు, వాళ్ళకి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం.
సో ఏమంటారు అంటే అన్న,
దాంట్లో మనం ఏం తప్పలేదు కదా.
ఒక విషయం ఏమంటారు అంటే, కొడంగల్ నియోజకవర్గంలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. అందుకోసమే మొన్నటికి మొన్న చూసుకుంటే కూడా రీసెంట్గా cm revanth reddy వచ్చి మీటింగ్ పెట్టిండు. పెద్ద ఎత్తున దాదాపు 4,000 కోట్ల పైచిలకు నిధులతో కొడంగల్ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. ఆ దిశగా ముందడుగు వేస్తున్నాడు. ఇంకా పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి జరుగుతుందని మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా న్యూస్ లైన్ అనేది ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో వరుసగా అన్ని వీడియోలు చూస్తే కూడా టోటల్ బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్గానే ఉన్నాయి.
నో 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 తప్ప 100% బ్రదర్.
కాంగ్రెస్ కాంగ్రెస్
ఇప్పుడు నేను ఆయన మొన్న 5,000 కోట్లు పెట్టి అక్కడ శంకుస్థాపన చేసిర్రు, మేము దాన్ని స్వాగతిస్తున్నాం, ఏమి అదనట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు చక్క పెట్టుకున్నాక తర్వాత ఓవరాల్గా ఊరు చక్క పెడతాడని. సరే, ఆయన అక్కడ నుంచి స్టార్ట్ చేసినారు, స్టార్ట్ చేయని. కానీ ఈ కార్యక్రమంలో పేద ప్రజల భూములు పోతా ఉన్నాయి. మొన్న ఒక ఆ హకీంపేట ఆ గ్రామాల ప్రజలు కూడా నాకు ఫోన్ చేస్తే ఇదే విషయాన్ని చెప్పారు. అరే వాళ్ళని పెట్టమని చెప్పండి, కానీ ఎంతసేపు ఉన్న పేదోళ్ళ భూములు, అసైన్ ల్యాండ్లు ఏడ ఉన్నాయో ఆ భూములనే గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. మిగతా భూస్వాములు, దొరలు అక్కడ చాలా మంది పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారు కదా కొడంగల్లో, నీకు తెలిసే ఉంటుంది స్థానికంగా.
అవునవును.
వాళ్ళ భూములను టచ్ చేస్తలేరు, వాళ్ళ ఏమో టచ్ చేయకుండా మా భూములనే గుంజుకుంటున్నారు అనేటువంటి వర్షన్ వాళ్ళు చెప్పారు. ఇంకొకటి, నేను 3 మామూలు తండాకు పోయినా మొన్న బొమ్మరాజ్పేటలో, ఆడ ముగ్గురు గిరిజన యువకులను కొడితే చూపించిన, అదేమన్నా అభివృద్ధికి వ్యతిరేకమా?
ఓకే.
ఆడ పోలీసులు ఎంత దౌర్జన్యంగా దాడి చేసారో గది చూపించిన.
అయితే గతంలో కూడా అన్న ఒక విషయం ఏమంటారు అంటే లోకల్గా, మరి గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో అక్రమాలు జరిగినాయి, ఎన్నో గొడవలు జరిగినాయి, దాడులు చేసిర్రు.
అంటే గతంలో చేసిరని ఇప్పుడు వీళ్ళు చేస్తుర్రా బ్రదర్? ఒకటి నిమిషం, గతంలో వాళ్ళు చేసిరని ఇప్పుడు వీళ్ళు చేస్తా ఉన్నారా?
అట్లా కాదు, అప్పుడు ఎందుకు చూపించలేకపోయిండు? అప్పుడు శంకరన్నకు తెలియదా ఇవన్నీ విషయాలు, కొడంగల్ నియోజకవర్గంలో ఇవి జరుగుతున్నాయనేది?
నేనేమంటున్నా, నేను ఆ రోజు కూడా మాట్లాడినా, ఈ రోజు కూడా మాట్లాడుతున్నా. ఆ రోజు మాట్లాడినప్పుడు వాళ్ళు చూడకపోతే అది తప్పు నాది కాదు. కానీ నేనేమంటున్నా, గతంలో వాళ్ళు తప్పులు చేసిరనే, గతంలో వాళ్ళు పొరపాట్లు చేసిరనే కదా ప్రజలు కొడంగల్లో కానీ రాష్ట్రంలో కానీ బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది.
అదేనా ఏమంటారు అంటే 100 రోజులు కూడా కాలే ఇంకా ప్రభుత్వం వచ్చి.
ఇప్పుడు అదే మీ క్వశ్చన్కి అదే ఆన్సర్ చెప్తా ఉన్నా మిత్రమా.
నేనేమంటున్నా,
నేనేమంటున్నా అంటే వాళ్ళు మిస్టేక్ చేసిరనే కదా మీకు ప్రజలు అవకాశం ఇచ్చింది. మళ్ళీ వాళ్ళు చేసే తప్పే నువ్వు చేసుకుంటా దానికంటే దుర్మార్గంగా చేస్తే ఇంకా ప్రజల నిర్ణయానికి, ప్రజల ఓటుకు, ప్రజల దానికి ఏడా విలువ ఇచ్చినట్టు మీరు?
ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే భూములు అయితే తీసుకోవాలి కదా అని.
200% తీసుకోవాల్సిందే. అభివృద్ధి జరగాలంటే భూములు తీసుకోవాల్సిందే. కానీ పేదల విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని చాలా మంది సీలింగ్ ల్యాండ్లు ఉన్నాయి అని చెప్పేసి అదే పేదలు చెప్తా ఉన్నారు. సార్ మా భూములు ఆనుకొని సీలింగ్ ల్యాండ్లు ఉన్నాయి, అవి తీసుకోమని చెప్పండి. కానీ మా భూముల్లో ఎందుకు తీసుకుంటున్నారు? మాకున్నదే ఎకరం 2 ఎకరాలు, మా ముత్తాతలు అప్పుడు మా తాతలు అప్పుడు ఇచ్చిర్రు, 1970-72 ప్రాంతంలో ఇచ్చిర్రు అసైన్ ల్యాండ్లు. ఇదే ఇందిరమ్మ రాజ్యం గరీబీ హఠావో కింద ఇచ్చింది. సో కాబట్టి ఆ భూములను వదిలేసి మిగతా ల్యాండ్లను తీసుకోమనండి. అరే మాకు పేదోళ్ళ భూమి పొట్టగొట్టి మాకు ఆ భూమికి ఏదో R&R లేకపోతే ఇంత పైసలు కట్టిస్తే మా కుటుంబం అంతా ఏమైపోవాలి, మా ఇండ్లు కూడా అందులోనే ఉన్నాయని వాళ్ళ వర్షన్ మనం చెప్పినాం. నాకేం కొడంగల్ మీద కోపం లేదు, నాకేం కొడంగల్ డెవలప్మెంట్ కావద్దని చెప్పేసి అసలు లేదు.
అట్లా కదన్నా,
దాన్ని నేను ఖండిస్తా ఉన్నా.
వీళ్ళు ఏమంటారు అంటే చిన్న చిన్న విషయాల్ని పెద్ద ఎత్తున యూట్యూబ్లో అప్లోడ్ చేయడము, ఇట్లా పెద్ద ఎత్తున వైరల్ చేస్తే కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం, ఆ దిశగానే ఆయన ప్రయత్నం చేస్తుండు.
అంటే మిత్రమా, ఇప్పుడు ప్రజలు ఎవరు మాట్లాడొద్దని చెప్పండి. మరి కొడంగల్ విషయంలో, కొడంగల్లో ప్రజలు ఎవరు మీ సమస్యలు చెప్పుకోవద్దు, ప్రజలు ఎవరు కొడంగల్లో ఏ సమస్యలు చెప్పుకోవద్దు, ఏ యూట్యూబ్ వాళ్ళకి ఇవ్వద్దు, అసలు మొత్తానికి కొడంగల్కే యూట్యూబ్ ఏ యూట్యూబ్ ఛానల్ రాకుండా బ్యాన్ చేయమని చెప్పండి, అయిపోతుంది. మరి అప్పుడు ఇంకా
వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న సమస్యల్ని ఇంత పెద్ద స్థాయిలో వైరల్ చేయడం అవసరమా?
చిన్న చిన్న సమస్యలను నేను ఎత్తి చూపిస్తా ఉన్నా. చిన్న చిన్న సమస్యలను మీరు అర్థం చేసుకొని ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకొని ఆ ప్రజలని వాళ్ళకి న్యాయం చేయండి. నాకేం చేయమని చెప్పట్లేదు కదా నేను, వాళ్ళకి న్యాయం చేయండి. మన ప్రజలే కదా, మీకే కదా ఓట్లేసి గెలిపించిరాడా కొడంగల్లా, వాళ్ళకే న్యాయం చేయమని చెప్తా ఉన్నాం. ఇప్పుడు నాకేమన్నా నా న్యూస్ లైన్కో లేకపోతే నాకేమన్నా ఏమని చెప్తా ఉన్నానా నేను?
వాళ్ళకే న్యాయం చేయమని చెప్తా ఉన్నా మిత్రమా. నేను ఆడికొచ్చి ఏం ప్రాపగండా చేయట్లే, ఏం మిస్లీడ్ చేయట్లే, ప్రజల సమస్యను చూపిస్తున్నా. ఆ సమస్యలో జెన్యునిటీ ఉంటే 100% ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయండి, ఇది కాదని ఇది ఒప్పించి తీసుకోమని చెప్పండి. ఎవరు అంటారు? పాపము ఆ రోజు ముఖ్యమంత్రి గారు సభ పెట్టిన రోజు 21 తారీఖు నాడు ఆ బొమ్మ మన అప్పాయిపల్లి గ్రామస్తు ఆ రైతులను తీసుకుపోయి మొత్తం అన్ని స్టేషన్లు తిప్పి తిప్పి ఎందుకు ఇబ్బంది పెట్టాలండి? అదే
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంట కదన్న, వాళ్ళు రైతులు కాదని చెప్పి.
అంటే రైతులలో బీఆర్ఎస్ పార్టీ రైతులు, కాంగ్రెస్ పార్టీ రైతులు ఉంటారు అట్లా?
లే, జెన్యున్గా రైతులు ఒరిజినల్గా రైతులు ఉంటే వాళ్ళ సమస్య ఏంటంటే నేరుగా వచ్చి కాడా ఆఫీసర్ని పెట్టినాం ఆల్రెడీ.
అంటే రైతులు అంటే రైతులు, అదే వాళ్ళ సమస్య ఏందని చెప్పేందుకే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిరంట. ఇంకా కూడా నాకు పంపించింది కానీ ఇంకా రాయలే. ఊకే రాస్తే కూడా ఇక మీలాంటి వాళ్ళు ఏమంటారు, అన్న ఊకే ఎందుకు రాస్తున్నావు దాని మీద అని. చూస్తాం ఇంకెన్ని రోజులు చూస్తామో చూస్తాం. ఆ డిఎస్పీ గారు కూడా మన నేను 3 మామూలు తండాకు పోయినప్పుడు డిఎస్పీ గారు కూడా మాట్లాడి నేను వారం రోజుల్లో వాళ్ళకు న్యాయం చేసే విధంగా చేస్తామండి, ఆ ఎస్ఐ మీద భరత్ రెడ్డి మీద చర్యలు తీసుకుంటామన్నారు. మనం ఏం రోజు అదే పని పెట్టుకోవట్లేదు కదా. నీకు ఎంతవరకు దాన్ని ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకుపోవాలనో అంతవరకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇంకో విషయం అన్న, రేవంత్ రెడ్డి ఎవరైతే మన సీఎం ఉన్నారో వాళ్ళ అన్న పైన కూడా మీరు కావాలని స్పెషల్గా వీడియోలు చేయడం ఇట్లాంటివి.
లే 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 నేనేం చేయలే మిత్రమా, అది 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 వాళ్ళే చెక్ చేసుకోవాలి. అంటే సొంత పార్టీ కార్యకర్తలను, ఆయన కార్యకర్తలను కావచ్చు, పోయినటువంటి రైతులను కావచ్చు, వారు ఏ విధంగా దూషిస్తున్నారు అనేది మనం చెప్పినాం. అది ఒక మీడియా ప్రతినిధిగా, జర్నలిస్ట్గా అది నాకు దొరికినటువంటి, నాకు అదే ఈ మళ్ళీ నాకు ఇచ్చింది కూడా నాకు అది సబ్మిట్ చేసింది. నేనైతే పోయి అయితే కెమెరా పెట్టలే కదా, నేనైతే పోయి వీడియో పెట్టలే కదా. ఇదే కాంగ్రెస్లో ఉన్నటువంటి, ఇదే ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆయన వ్యవహారం నచ్చినటువంటి వాళ్ళే అది మనకు పంపించారు. నేను దాన్ని క్రాస్ చెక్ చేసుకున్నా, నిజంగానే జరిగిందా లేదా అని చెక్ చేసుకుని 100% అందులో వాస్తవం తెలుసుకున్నాక నేను దాన్ని బ్రేక్ చేసిన. దాన్ని నా తప్పు.
మీకు అన్న
ఇప్పుడు మీరు కూడా జర్నలిస్ట్ అయి ఉంటారు, నాకు ఫోన్ చేసిరంటే. సో స్థానికంగా నీ దృష్టికి వచ్చినప్పుడు 100% నువ్వు కూడా దాన్ని అందులో న్యాయం ఉన్నప్పుడు, అందులో అది ఉన్నప్పుడు తప్పకుండా మనం ప్రచురించాలి, అది మన ధర్మం.
అది ధర్మం, ఓకే ఒప్పుకుందాం. ఇంకో విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు నిజంగానే ఆయనకు శంకర్ అనే జర్నలిస్టుకు నిజంగానే సమస్యలను ఎత్తి చూపాలనుకుంటే గతంలో ఉన్న ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో పెద్ద ఎత్తున కాళేశ్వరం పేరుతోన ఇంకా రకరకాల ప్రాజెక్టుల పేరుతోన పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలను ధనాన్ని లూటు చేసిర్రు ఇవన్నీ.
తమ్ముడు నేనేమంటున్నా, సరే ఇవన్నీ ఇంకా మాట్లాడుకోవడం పోతా ఉంటే మనకి గంట సేపు మాట్లాడవచ్చు. కానీ కాళేశ్వరం మీద నాకు ఒక క్లియర్ కట్, నాకు ఒక పూర్తి స్థాయి కాకపోయినా కొంత నాకు నా మేరకు నేను ఎంతోమంది ఇంజనీర్లతో మాట్లాడినా, ఎంతోమంది పెద్దలతో మాట్లాడినా ఒక క్లారిటీ అవగాహన ఉన్నది. కాళేశ్వరం అనేది ఇప్పుడు ఈ 4-5 నెలల నుంచి బంద్ పెడితే ఏం జరుగుతుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
నీటి ఎద్దడి ఎంత ప్రాబ్లం వస్తూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఆ విషయం చాలా డెప్త్ సబ్జెక్ట్ తమ్ముడు. నేను దాని మీద మా ఛానల్లోనే మేము ఒక పెద్ద సెమినార్ చేయబోతా
అవునవును చూసినాము.
విషయంలో కూడా ఏదో కాలం పోతే
నేను చేస్తా, నేను అదే చెప్తున్నా. ఎందుకంటే నాకు దాని మీద అవగాహన ఉంది. నేను ఇప్పుడు ఏంది ఇది కొడంగల్కి ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తా, లిఫ్ట్ తెస్తా ఉన్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, దాన్ని నేను స్వాగతిస్తా. నీళ్లు తీసుకురావడం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను దాన్ని వ్యతిరేకించను. అది కొడంగల్కి కానీ లేకపోతే ఇంకా ఏ ప్రాంతానికి కానీ, మా మునుగోడు ప్రాంతానికి కానీ ఎక్కడికైనా రాని. ఇంకా నేను మా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేదంటే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఆ పనులు అయిపోయి ఆల్మోస్ట్ 80% 90% పనులు అయిపోయినాయి. జస్ట్ మాకు అందులో నీళ్ళు ఇస్తే మా మునుగోడు ప్రాంతం, నల్లగొండ ప్రాంతం, ఇదంతా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ప్రాంతమే.
అన్న
ఆ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, ఆ నీళ్ళు ఇచ్చేటందుకు ప్రయత్నం చేయమనండి. సో ఆ విధంగా ఉంటుంది తప్ప మీరు కాళేశ్వరం మీద మనం మాట్లాడుకోవాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. సో దాని విషయంలో నేను 100% నేను ప్రతిరోజు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడిన మాట కానీ నేను కట్టుబడి ఉన్నా. 100% ఇప్పుడైనా ఎప్పుడైనా కాళేశ్వరం అనేది తెలంగాణ రాష్ట్రానికి జీవనాధార, నీళ్లు తెచ్చేటువంటి ప్రాజెక్టు. అది డబ్బులు ఖర్చు అయిందా, అవినీతి జరిగిందా, ఇంకేం జరిగిందా అనేది అది ఇంకొక సెక్టర్. అవినీతి జరగకుండా ఏది ఉండదు.
దానిపైన అట్లా కాదన్న, వాళ్ళు ఏమంటారు అంటే
100% అవినీతి జరగవచ్చు. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారికి కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అవినీతి జరగవచ్చు, ఆ అవినీతిని మీరు విచారణ చేయండి, ఏం అవినీతి జరిగింది, ఎంత అయింది తీసుకుపోండి, చట్టం ముందు పెట్టండి. 200% దాంట్లో ఎవరైతే పాల్పడారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. కానీ దాన్ని బూచిగా చూపించి మొత్తానికి నీళ్ళు రాకుండా మేడిగడ్డను బంద్ పెట్టి, పైన ఉన్న అన్నారంని బంద్ పెట్టి, దానిపైన ఉన్నటువంటి సుందిలను బంద్ పెట్టి ఆగం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తే, ఇప్పుడు అన్నారంలో 6 టీఎంసీల నీళ్లు నేమన్నాడు దాకా ఆ నీళ్లను ఉట్టి గాలికి వదిలేసారు కిందికి. అది వదిలేయకుండా అన్నారం నుంచి సుందిళ్లకు, సుందిళ్ల నుంచి ఎల్లంపల్లికి ఎత్తుకొచ్చుకుంటే ఇలా హైదరాబాద్కు తాగునీటి సమస్య ఉండేది కాదు కదా. సో కాబట్టి ఇట్లాంటి సమస్యలన్నీ చాలా ఉన్నాయి. వాటి గురించి నాకు క్లియర్ కట్ అవగాహన ఉంది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. నేను అవగాహన లేకుండా ఏదో గాలికి మాట్లాడేటువంటి వ్యక్తిని కాదు, నాకు ఆ అవసరం కూడా లేదు మిత్రమా.
రైట్. ఇంకో విషయం ఏమో ఫైనల్గా శంకర్ అనే వ్యక్తి ఇంకోసారి ఇట్లా జర్నలిస్ట్ పేరుతో ఇట్లా చేస్తే కొడంగల్కి రానియం అని చెప్పి ఏ గ్రూప్లో చూసినా కూడా దాని గురించి చర్చ నడుస్తుంది. అంటే మెజారిటీ గ్రూప్లలో
అంటే కొడంగల్కి రానియమంటే నన్ను బహిష్కరిస్తారా కొడంగల్ నుంచి? కొడంగల్లో అడుగుపడద్దని చెప్తారా?
కావాలని వచ్చే ప్రభుత్వం వచ్చి 100 రోజులు కూడా కాలే, ఆయన విషం కక్కుతున్నాడు విపరీతంగా పార్టీ పైన, రేవంత్ రెడ్డి పైన. స్పెషల్లీ వాళ్ళ అన్న పైన వీడియో చేయడం ఆయనకేమవసరం? చిన్న చిన్న ఇష్యూస్ అవుతుంటాయి.
అంటే ప్రజలను అట్ట తిట్టినా కానీ అట్ట గాడిద కొడుకులు, ఇష్టం వచ్చినట్టు బూతులు, మనం చెప్పలుకోలేని జీ అనేటువంటి మా పదాలు ఇవన్నీ మాట్లాడినా ఏం కదా మిత్రమా? నువ్వు జర్నలిస్ట్గా చెప్పు, అవన్నీ అట్లా చూసి చూడనట్టు వదిలేదామా?
ఎవరు ఏమనంది ఆయనకు ఒక్కనికి ఎందుకంట అవన్నీ?
అదే నేను చెప్తున్నా, ఇప్పుడు ఆయన మాట్లాడి ఆయన ప్రజల్లో ఉన్నాడు, ఆయన బేసిక్గా ఆయనకి ఏం అధికారం లేదు, ప్రజలను తిట్టే అధికారం లేదు, ప్రజలు ఆయన దగ్గరికి పోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ముఖ్యమంత్రి గారు అన్న కాబట్టి కేవలం ఆయన దగ్గరికి పోతా ఉన్నారు. సరే, పెద్దరికంలో పోయినప్పుడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ప్రజలతో సావధానంగా మాట్లాడాలి, సమస్య లేదు, మేముంటాము, మేమెందుకు మా బిడ్డలను మేమెందుకు ఆగం చేసుకుంటామని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా ఆ గాడిద కొడుకోడు, ఈడోవాడు, వీంది వల కొడతా, వాంది వల కొడతా, తంత తలకాయ మీద కొడతా, గీ పదాలేనా ముఖ్యమంత్రి గారు అన్న మాట్లాడాల్సినటువంటి పదాలు ఇవేనా? ఇవి మన దృష్టికి వచ్చినప్పుడు ప్రచురించకుండా ఉంటామా?
అది ఆయనది కాదని అంటున్నారా? అది తిరుపతి రెడ్డిది కాదు.
కాకపోతే నా మీద కేసు పెట్టమని చెప్పండి, నేనేమో దానికి స్వాగతిస్తా ఉన్నా. ఎఫ్ఎస్ఎల్ పంపించాలంటే చెప్పండి, నేను తప్పు మిస్లీడ్ చేస్తే దాని మీద చేయమని చెప్పండి. ఆయన కాదన్న ఉట్టిన గాలికి వదిలేస్తే అయిపోతుందా?
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అన్న క్లియర్గా, ఇప్పుడు ఎవరైతే శంకర్ అంటే ఆయన వస్తుండో కొడంగల్కి ఆహ్వానిస్తాం రావడానికి, అయినా సమస్యలు ఎత్తి చూపాలి, మాట్లాడాలి వాటిపైన అంతా ఓకే. కాకపోతే వచ్చి కేవలం బీఆర్ఎస్ వాళ్ళతో కలిసి కేవలం ఆయనకు సంబంధించిన
నేను వచ్చేది ప్రజలు పిలిచినప్పుడు వస్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళకి మనకు సంబంధం లేదు మిత్రమా. నేను ఒకటే మాట చెప్తున్నా, అంటే ఈ పిలిచే ప్రజలు, మాట్లాడే ప్రజలు ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ అనుకుంటే ఇంకా మరిగా ఇప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఈ సాంప్రదాయమే కరెక్ట్ కాదు, ఈ పద్ధతే కరెక్ట్ కాదు. ఎవరైనా కష్టాలు
ఫైనల్గా ఏం చెప్తారన్న? రెగ్యులర్గా మీకు లాస్ట్ టైం కూడా మీ పైన దాడి కూడా జరిగింది.
మిత్రమా, నేను ఏం లేదు, నేను కొడంగల్ ప్రజలకు వ్యతిరేకం కాదు, కొడంగల్ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. కొడంగల్లో పేదల భూములను గుంజుకోకుండా, పేదలను ఇబ్బంది పెట్టకుండా అభివృద్ధి చేయండి. మీరు చేయాలనుకుంటే దాని పక్కనే చాలా సీలింగ్ ల్యాండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, దాంతోపాటు భూస్వాముల సీలింగ్ ల్యాండ్లు కూడా ఉన్నాయి, అవి తీసుకొని చేయండి అని అక్కడ నుంచి ప్రజలు వస్తున్నటువంటి విజ్ఞప్తి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కొడంగల్కి వ్యతిరేకం కాదు, కొడంగల్ ప్రజలకు వ్యతిరేకం కాదు, కొడంగల్ డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదు.
అంటే వాళ్ళు
కొడంగల్ బాగుపడితే, కొడంగల్ డెవలప్మెంట్ అయితే సంతోషపడేటువంటి వ్యక్తులలో నేను కూడా ఒకరిని.
ప్రభుత్వం అయితే కావాలని చేయదు కదన్న. ఇప్పుడు ప్రభుత్వానికి అయితే తెలుసు కదా ఎక్కడ ల్యాండ్ తీసుకోవాలనేది. అంటే వీళ్ళు చెప్తున్న విషయం.
ప్రభుత్వం అనేది చాలా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎన్నో పనులు ఉంటాయి మిత్రమా, ఆయన దృష్టికి రాకపోవచ్చు, ఆయన దృష్టికి పోలేకపోవచ్చు, మనం చెప్తున్నాం, దాన్ని వాళ్ళు తీసుకోవాలి.
అవును.
కానీ దాన్ని చేసిన దాన్నే మొత్తానికి అదే నేను తప్పు చేసి ఉంటే 100% మీరు చట్టపరమైన చర్యలు తీసుకోండి, నేను స్వాగతిస్తాను, దానికి ఏం అలాంటి అదేం లేదు కూడా.
ఓకే ఓకే రైట్ అన్న, thank you.
Thank you, thank you brother.
Okay.